మిస్ యూనివర్స్ రెండు వేల ఇరవై ఐదు ఫాతిమా ఎవరి అందాల ముద్దుగుమ్మ? హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఈరోజు ప్రపంచం మొత్తం దృష్టి పడిన ఒక బ్యూటీ పెజెంట్ గురించి మాట్లాడుకుందాం. అదే మిస్ యూనివర్స్ రెండు వేల ఇరవై ఐదు. థాయిలాండ్లో ఘనంగా జరిగిన ఈ గ్రాండ్ ఫినాలేలో ఎవరు జెండా ఎగరేశారు? ఎవరు ప్రపంచ అందాల రాణిగా నిలిచారు? మన ఇండియా నుంచి వచ్చిన మోడల్ మణిక ఎలా పెర్ఫామ్ చేసింది? అన్నీ చాలా క్లియర్గా, సింపుల్గా ఈ వీడియోలో తెలుసుకుందాం. మెక్సికో సుందరి ఫాతిమానే కొత్త మిస్ యూనివర్స్ రెండు వేల ఇరవై ఐదు. థాయిలాండ్లో జరిగిన డెబ్బై నాలుగో మిస్ యూనివర్స్ పోటీలో మెక్సికోకు చెందిన Fatima Bosch అందరినీ ఓడించి మిస్ యూనివర్స్ రెండు వేల ఇరవై ఐదు కిరీటాన్ని గెలుచుకున్నారు. నూట ముప్పై దేశాల నుంచి వచ్చిన మోడల్స్కి ఫ్యాషన్, ఇంటెలిజెన్స్, టాలెంట్ అన్ని రౌండ్లో పోటీ ఇచ్చి చివరికి ఫాతిమా టైటిల్ని కైవసం చేసుకుంది. గ్రాండ్ ఫినాలేలో ఫాతిమా ఎమోషనల్ విజేతగా ఫాతిమా పేరు ప్రకటించగానే ఆమె ఒక్కసారిగా ఎమోషన్ అయింది. ఆనందంతో కన్నీరు పెట్టుకుంది. డెబ్బై మూడవ మిస్ యూనివర్స్ అయిన విక్టోరియా ఫాతిమా తలపై కిరీటాన్ని ధరింపచేసినప్పుడు అక్కడ ఉన్న వాళ్ళంతా స్టాండింగ్ ఓవేషన్ ఇచ్చారు. దాదాపు పదిహేను నుంచి ఇరవై రోజులుగా జరిగిన ఈ భారీ పోటీలు ఈ గ్రాండ్ మూమెంట్తో ముగిశాయి. మన ఇండియా నుంచి మణిక ఎలా పర్ఫామ్ చేసింది? ఈ సంవత్సరం మిస్ యూనివర్స్లో మన దేశం నుంచి Manik Vishwakarma ఫైనల్కి చేరింది. ఆమె చాలా గట్టి పోటీని ఇచ్చింది. ర్యాంప్ వాక్, ఇంటర్వ్యూ, కాస్ట్యూమ్స్ రౌండ్స్లో సూపర్ పర్ఫామ్ చేసింది. కానీ చివరికి కిరీటం మాత్రం మెక్సికో మోడల్ ఫాతిమాకే దక్కింది. అయినా భారతదేశం తరపున మణిక ఇచ్చిన ఫైటింగ్ స్పిరిట్ను అందరూ ప్రశంసిస్తున్నారు. మిస్ యూనివర్స్ విజేతకు దక్కే ప్రైజ్ మనీ ఎంతంటే, ఫాతిమాకు దాదాపు రెండున్నర కోట్ల రూపాయల ప్రైజ్ మనీగా దక్కుతుంది. అదే కాకుండా ప్రపంచ tour, international brand endorsements, luxury housing, beauty brand partnerships, దాదాపు ఏటా కోటి చేసే కాంట్రాక్ట్స్ అన్నీ దక్కే అవకాశం ఉంది. ఈ ఒక్క టైటిల్తో ఫాతిమా కెరీర్ పూర్తిగా మారిపోనుంది. ఫాతిమా ఎందుకు విజేత అయింది? పేజెంట్ నిపుణులు చెప్తున్న కొన్ని కారణాలు: strong confidence, clear communication, social ఇష్యూస్పై strong opinion, presence, grace, ర్యాంప్పై natural attitude, ఇవన్నింటితో ఫాతిమా జడ్జెస్ని ఇంప్రెస్ చేసిందని అంటున్నారు. చివరిగా అందుకే మిస్ యూనివర్స్ రెండు వేల ఇరవై ఐదు కిరీటం Fatima Bosch దక్కింది. ఇండియా తరపున మణిక కూడా అద్భుతంగా పర్ఫామ్ చేసి ఫైనల్స్ వరకు వచ్చింది. ఇది కూడా దేశానికి పెద్ద గౌరవమే. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ట్రెండింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ కలుద్దాం.